సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు. రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ ఈ రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు రెండు బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోర్లో రెండించుల వాటర్ వస్తాయి. ఒక్కొక్క బోర్లో రెండించులు వస్త వాటర్ వస్తాయి. ఈ రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లకు ట్రాన్స్ఫారం ఉంది, కరెంట్ ఉంది. రెండు బోర్లు, ఒక్కొక్క బోర్లు రెండించులు వాటర్ వస్తాయి. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. ఒక ఎకరము పది లక్షల రూపాయలు. ఒక ఎకరము పది లక్షల రూపాయలు. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే, ఈ ల్యాండ్ నేను కొనగలను అని మీకు అనిపిస్తే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, I'm interested, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Please subscribe, please subscribe now. Sir good evening sir.
Sir good evening sir, చెప్పండి సార్.
సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
సార్
ఎన్ని ఎకరాలు సార్ ఇది ల్యాండ్?
ఇది రెండు ఎకరాల రెండు సెంట్లు సార్.
రెండు ఎకరాల
డెబ్బై రెండు సెంట్లు.
రెండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు.
అవును సార్.
ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
వాళ్ళు పన్నెండు చెప్తున్నారు సార్, ఫైనల్గా టెన్.
పన్నెండు లక్షలు వాళ్ళు చెబుతున్నారు.
పని పది లక్షలు ఫైనల్.
పది లక్షలకైతే ఫైనల్గా వస్తుంది.
అవును సార్.
పది లక్షలు ఫైనల్గా అయితే వస్తుంది మనకైతే.
పక్కా sir.
Okay, very good. ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయి సార్?
రెండు బోర్లు ఉన్నాయి సార్.
ఒక్కొక్క బోర్ ఎన్ని ఇంచులు వస్తుంది వాటరు?
ఒక బోరు రెండున్నర ఇంచు వస్తే, ఒక బోరు ఏమో రెండు ఇంచులు వస్తాయి సార్.
ఒక బోరు రెండు ఇంచులు వస్తుంది, ఇంకో ఇంకో బోరు వచ్చేలోపు రెండున్నర ఇంచు వస్తుంది.
అయితే వాళ్ళు ఏం చేశారంటే రెండుకి కూడా రెండు ఇంచులు రెండు ఇంచులు బోర్లు బిగించారు సార్ మోటార్స్.
ఏ సార్ మళ్ళీ చెప్పండి సార్.
రెండు, ఒక దాంట్లో ఏమో రెండున్నర వస్తాయి, ఒక దాంట్లో రెండు వస్తాయి. కానీ మొన్న ఒకటి ఓపెన్ చేసి రెండు ఇంచులు వేసుకున్నారు.
ఆహా, రెండు ఇంచులు వేసుకున్నారు. ఓకే.
ఆ రెండు ఇంచులు కూడా రెండు ఇంచుల పైపులే వేసుకున్నారు.
అదిలే రెండు, అదిలే ఒకదానికి రెండున్నర వస్తుంది, ఒకదానికి రెండు వస్తుంది. కాకపోతే పైపులు మటుకు రెండు రెండు ఇంచులు వేసిండ్రు.
అవునవును,
ఓకే, అర్థమైంది సార్. ఇప్పుడు నేల రెడ్ సాయిల్ బ్లాక్ సాయిల్ sir ఇది?
పూర్తిగా రెడ్ సాయిల్ సార్.
పూర్తి రెడ్. ట్రాన్స్ఫార్మర్ ఉందా?
సింగిల్ ట్రాన్స్ఫర్ సపరేట్గా ఉంది sir.
Okay sir, separate transformer ఉంది ఈ ఈ రెండు ఎకరాల డెబ్బై సెంట్లకి.
అవును అవును సార్.
ఓకే, ఎన్ని ఎకరాలు సార్? రెండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు.
డెబ్బై రెండు సెంట్లు సార్.
ఓకే ఓకే. చుట్టూ ఫెన్సింగ్ ఉందా సార్?
ఫినిషింగ్ లేదు సార్, వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
చుట్టూ ఫెన్సింగ్ చేసుకోవచ్చు. ఓకే ఓకే. ఇక్కడ ఏమేమి పంటలు వేస్తున్నారు సార్?
ఇక్కడ దానిమ్మ, జామ, బత్తాయి, మామిడి, వరి,
వరి కూడా నాటుతారు. ఓకే,
జామాయిలు వేసుకుంటారు. జామాయిలు ఆ జామాయిలు వేసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ సార్ అది.
అవును సార్. అదే ఇంకా వాళ్ళ ఇష్టం అది.
ఎక్కువ అయితే దానిమ్మ, ఆ ఏరియా మొత్తం దానిమ్మ వేసి ఉన్నారు.
ఆ ఏరియా మొత్తం దానిమ్మ వేస్తున్నారు. Okay, very good sir.
దానిమ్మ, వరి కూడా నాటుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
వరి కూడా నాటుకోవచ్చు సార్. ఇప్పుడు ఇది ఇప్పుడు ప్రజెంట్ ఏం పంట వేస్తున్నారు సార్?
వరి, కంది. ప్రస్తుతానికి అయితే ఒక ఖాళీగా ఉంది సార్. అతను బయటికి వెళ్ళారు,
ఓకే, ల్యాండ్ ఓనర్ బయటికి వెళ్ళి ఉన్నారు, వాళ్ళు లేరు.
అవుట్ ఆఫ్ స్టేట్కి వెళ్ళారు. ల్యాండ్ అయితే ఖాళీగా ఉంది ప్రస్తుతానికి.
ఓకే ఓకే, అదే అమ్మే ఆలోచన ఉన్నారు కాబట్టి అందుకని ఏం పంట వేయలేదు వాళ్ళు.
అవునవును అవునవును సార్.
ఓకే, వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు.
వాటర్ అసలు don't worry sir, పూర్తి ఫుల్ వాటర్ ఏరియా అది.
ఓకే, ఈ ల్యాండ్ వరకు కరెంట్ ఉంది, సింగిల్ ట్రాన్స్ఫార్మర్ ఉంది, రెండు.
అవునవును, ఆ ఏరియాలో ఎక్కడ వేసినా వాటరే సార్ ఆ ఏరియా full water area.
అవునా? ఆహా, okay okay, full water area. Okay sir, నేల వచ్చి ఫుల్ రెడ్ సాయిల్ సార్.
అవునవును, మట్టి రోడ్డు
ఇప్పుడు డాక్ ఇది దీంట్లో అసైన్మెంట్ ల్యాండ్ లేదు సార్, ఓన్ పక్కా సెటిల్మెంటేనా?
పక్కా సెటిల్మెంట్ సార్.
పక్కా సెటిల్మెంట్, పక్కా సెటిల్మెంట్ ల్యాండ్, పక్కా రిజిస్ట్రేషను, document clear.
అవునవును అవును sir. Okay,
Okay, pass పుస్తకాలు ఎన్ని ఉన్నాయా సార్?
అన్నీ ఉన్నాయి సార్.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అవునవును.
ఓకే సార్. సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ఇది ప్రకాశం జిల్లా సార్,
ఏ మండలం కింద వస్తుంది?
కనిగిరి మండలం.
కనిగిరి నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
కనిగిరి నుంచి ఒక పన్నెండు పదిహేను పద్దెనిమిది ఒక ఇరవై రెండు కిలోమీటర్లు సార్.
ఇరవై రెండు కిలోమీటర్ వస్తుంది.
ఇరవై రెండు ఇరవై అంతే.
అదే ఇరవై రెండు లేదా ఇరవై.
అంతే సార్.
ఓకే, కనిగిరి నుంచి అంటే కనిగిరి నియోజకవర్గము, కనిగిరి మండలం కదా సార్?
అవును సార్.
కనిగిరి నియోజకవర్గం వస్తే కనిగిరి మండలం వస్తుంది.
అవునవును
కనిగిరి నుంచి ఇరవై రెండుకు ఇరవై లేదా ఇరవై రెండు కిలోమీటర్ వస్తుంది.
అవును sir.
Okay sir. Village tar road నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్?
తార్ రోడ్ నుంచి తార్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ సార్ అది.
అంతేనా?
Village tar road, tar road cement road correct ఊర్లోకి వెళ్ళుద్ది.
సార్, ఊర్లోకి వెళ్తుంది
దానికి ఒక కిలోమీటర్ మాత్రమే మట్టి రోడ్డు.
మట్టి రోడ్డు. సార్ ఈ మట్టి రోడ్డు డైరెక్ట్ కార్ సేల్ పోద్దా సార్?
డైరెక్ట్ కారు చేయలేకపోద్ది, లారీలు పోతుంది సార్. ఆడ మామిడి తోట ఉంది ఆ పక్కనే.
పక్కన మామిడి తోటలు ఉన్నాయి. ఒక డైరెక్ట్ లారీలు పోతాయి.
మామిడి తోట, దానిమ్మ అన్నీ ఉన్నాయి,
ఆహా, ఓకే ఓకే. సో దారికైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదు సార్.
సో విలేజ్కి ఒక కిలోమీటరు, విలేజ్కి ఒక కిలోమీటర్, విలేజ్ వరకు తార్ రోడ్డు ఉంది, తార్ రోడ్డు నుంచి ఒక కిలోమీటర్ వరకు మట్టి రోడ్డు, డైరెక్ట్ లారీలు పోతాయి ఈ ల్యాండ్లోకి వచ్చి.
అవునవును అవును సార్. అవును సార్.
Okay, thank you information sir.
Okay.
Okay. మీరు ఈ వీడియో చూసినందుకు thank you sir. మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములు. సో ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. మీకు ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో ఏ ఏ జిల్లాలో ఏ ప్రాపర్టీ కావాలి, ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. కనుక సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. కింద సబ్స్క్రైబ్ బటన్ ఆప్షన్ ఉంది, ఆ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలాగని మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ అమ్మే బాధ్యత నాది. Please subscribe.